జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. అక్షింతలు ఇంటికి ఇచ్చిన తర్వాత ఏమి చెయ్యాలి? అక్షింతలు ఇంటికి ఇచ్చిన తర్వాత వాటిని వృద్ధి చేసుకొని దేవుని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. వృద్ధి చేసుకోవడం అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న అక్షింతలను అయోధ్య నుండి వచ్చిన వాటిని కలపడమే. వృద్ధి చేసుకున్న అక్షింతల వినియోగము ఎలా చేసుకోవచ్చు? జనవరి 22, 2024 రోజున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది ఇల్లు కడుక్కోవడం, స్నానాలు ముగించుకొని గ్రామంలోని దేవాలయానికి ఇంటిల్లిపాది చేరుకొని పూజలు ముగించుకొని 1. వ్యక్తిగతంగా నెత్తిన ధరించడం ఈ అక్షింతలను. 2. పిల్లలను చిన్నవారిని దీవించడం. 3. భర్త ఆశీస్సులు దీవెనలు తీసుకోవడం. 4. బీరువాలో పెట్టుకోవడం లక్ష్మీస్థానం. 5. పిల్లల పుట్టినరోజున, పెళ్లి, ఇతర శుభకార్యాల్లో ఈ అక్షింతలతో దీవించడం. 6. ఎవరైనా ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు వినియోగించడం. పుట్టినరోజు, పెళ్లి రోజు, శుభకార్యాలు, ఉద్యోగ ప్రమోషన్లు. జనవరి 22న ప్రాణప్రతిష్ఠ రోజున చేయాల్సిన పనులు వివరించాలి. జనవరి 22 ప్రాణప్రతిష్ఠ రోజున దగ్గరలోని దేవాలయంలో ఉదయం 11 గంటలకు పూజా కార్యక్రమం మరియు అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారాన్ని చూడటానికి ఏర్పాట్లు, హారతి మరియు ప్రసాద వితరణ ఉంటుందని చెప్పాలి. అందులో కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనాలి. తమ ఇంటి చుట్టుపక్కల ఉన్న భక్తులను దేవాలయానికి రమ్మని ఆహ్వానించాలి. ఆ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత రాత్రి తమ ఇంటి ముందు కనీసం 5 దీపాలు వెలిగించాలి అని చెప్పాలి. వీలైతే ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలి అని చెప్పాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.